Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వీడియోలో వచ్చేసి 3 డేస్ వ్లాగ్ మిక్సింగ్ అయితే చేశాను. నవరాత్రుల పూజలు చేసినప్పటి నుంచి మొత్తం వ్లాగ్ అంతా కూడా షేర్ చేస్తున్నాను. మొత్తం కూడా మీకు ఇది ఇందులో అమ్మ గురించి మాత్రమే ఎక్కువగా ఉంటుంది, ఓకేనా? సో చాలామంది జాకును చూపించండి అని కూడా అడుగుతున్నారు. ఈ వీడియోలో మన జాక్ కూడా కనిపిస్తాడు. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే చాలా మంచి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వబోతున్నాను. వీడియోని మాత్రం అసలు స్కిప్ చేయొద్దు. ఎందుకు అని అంటే చాలామందికి కొన్ని డౌట్లు అయితే ఉన్నాయి. ఆ డౌట్లు క్లియర్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. సో కాబట్టి వీడియోని స్కిప్ చేయకండి. అండ్ మన పాత ఫాలోవర్స్ ఉంటారు కదా, ఈ మధ్య కాలంలో నాకు ఫోన్లు వస్తూ ఉన్నాయి. నా ఛానల్ ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళంతా, అక్క చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియోస్ పెడుతున్నందుకు చాలా thanks, మిమ్మల్ని చూస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అప్పటికి ఇప్పటికి బాగా చేంజ్ అయిపోయారు, అసలు అప్పుడులాగా లేరు మీరు, ఇప్పుడు ఎంత స్లిమ్గా అయిపోయారు, చాలా స్మార్ట్గా కనిపిస్తున్నారు అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. So thank you so much అండి. అంటే మొదటి నుంచి నా వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళకి మాత్రమే ఆ డిఫరెన్స్ కనిపిస్తుంది, ఇప్పటికిప్పుడు ఫాలో అయ్యే వాళ్ళకి కనిపించదు. సో అందుకని చెప్పేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ thanks. And next వచ్చేసి న్యూట్రిషన్ గురించి కూడా అడుగుతూ ఉన్నారు. అక్క న్యూట్రిషన్ తీసుకుంటే సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి అంటున్నారు, అలాగే వెయిట్ ఎక్కువ పెరుగుతామంటున్నారు, మీరేమో కంటిన్యూ చేస్తున్నారు, స్టాప్ చేయండి, మీరు కూడా ఆపేసిన తర్వాత లావ్ అవుతారని చెప్పేసి కూడా చెప్తూ ఉన్నారు. దీనికి వచ్చేసి నేను సమాధానం అయితే చెప్పాలనుకుంటున్నాను. మీకు అర్థమైందనుకో, ఒకవేళ మీకేదైనా ఇబ్బంది, వెయిట్తో ఇబ్బంది పడుతూ ఉన్నారంటే ఖచ్చితంగా మీకు హెల్ప్ అవుతుంది కదా అని చెప్పేసి దీనికి ఆన్సర్ చేయాలని అయితే అనుకుంటున్నాను. ఏంటి అంటే ఫస్ట్ న్యూట్రిషన్ అనేది వాడక ముందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎందుకు వెయిట్లోకి వచ్చాము చెప్పండి. ఇప్పుడు నేను న్యూట్రిషన్ వాడటం వల్ల 16 kgs weight loss అయ్యాను. మరి నేను ఎందుకు న్యూట్రిషన్ తీసుకోక ముందుకు వెయిట్ అయ్యాను? అంతకుముందుకు నేను తాగలేదు కదా షేక్, తాగకుండా నేను ఎందుకు బరువు పెరిగాను? సో ఇక్కడ మీ క్వశ్చన్కి ఆన్సర్ దొరికిందని అనుకుంటున్నాను నేను. సో మనం న్యూట్రిషన్ తీసుకోవటం వల్ల వెయిట్ లాస్ అవ్వటం అన్నది ఎంత జెన్యున్ రీజనో, మనం షేక్ ఆపిన తర్వాత మన యొక్క హ్యాబిట్స్ని గనక మనం మానుకోకుంటే, అంటే ఏది పడితే అది తినడం, ఎప్పుడు పడితే అప్పుడు తినడం, ఇన్రెగ్యులర్గా నిద్రపోవటము, అండ్ టైం టు టైం లేకుండా మొబైల్స్ చూడటము, ఎక్సర్సైజ్ చేయకపోవటము, బాడీకి కావాల్సినటువంటి మంచి సమతుల్య ఆహారం ఇవ్వకపోవటము, జంక్ ఫుడ్ని ఎక్కువగా ఇవ్వటము, ఇలాంటివి చేసినప్పుడు ఖచ్చితంగా మీరు వెయిట్ లాస్ అయిన తర్వాత 100కి 101% వెయిట్ గెయిన్ అవుతారు. నేనే చెప్తున్నాను. ఖచ్చితంగా మన హ్యాబిట్స్ అన్నవి ఇన్రెగ్యులర్గా ఉన్నాయంటే ఖచ్చితంగా వెయిట్ గెయిన్ అవుతాం, 100% ఇది గ్యారంటీ.
అదే మనం వెయిట్ లాస్ అయిన తర్వాత కూడా మెయింటైన్ చేసినట్లయితే, అంటే మనం మన బాడీకి కావాల్సినన్ని నీళ్ళు ఇవ్వటం, అలాగే time to time 6 to 7 hours night నిద్రపోవటం డే టైంలో కాకుండా, అలాగే మన బాడీకి కావాల్సినటువంటి ఫుడ్ ఏదైతే ఉంటుందో మంచి ఆహారం, కూరగాయలు, వెజిటబుల్స్, ఫ్రూట్సు, దాంతోపాటు మన బాడీకి కావాల్సినటువంటి సమతుల్య ఆహారం ఇవ్వటం. ఇవి ఇస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మనం వెయిట్ గెయిన్ అవ్వం. ఎప్పుడైతే మనము తగ్గాం కదా అని చెప్పేసి మనకు నచ్చినట్టుగా మనం తిన్నాము అంటే ఖచ్చితంగా బరువు పెరుగుతాం. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా, జాకుని చూపించలేదు, జాకుని చూపించలేదని. చూడండి మీ జాక్ ఎంత పెద్దగా అయ్యాడు, బాగా మాటలు నేర్చుకున్నాడు, అన్ని మాటలు బాగా అర్థమవుతాయి, ఏది చెప్పినా చేస్తాడు, నేను చెప్పిన మాట తప్ప. మా సార్ మాట అయితే ఇంకా బాగా వింటాడు. చూడండి అవతలకి పోనానా పాస్కి అని చెప్పేసి అంటుంటే నేను ఎక్కడ వాకిలేసేస్తానో ఏమో అని చెప్పేసి వాడి భయం. అందుకని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నాడనమాట. సో ఫైనలీ పంపించేసి వచ్చాను. ఈ నవరాత్రుడి పూజలుల్లో మ్యాక్సిమం పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి చాలా సేపు నేను అమ్మ దగ్గరే ఉంటాను. నవరాత్రి పూజలు కనుక నేను ఇంట్లో నుంచి బయటికి అడుగు పెట్టకుండా పూజలు చేసేటట్టుంటే ఖచ్చితంగా అమ్మ దగ్గర ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను. పొద్దున లలిత సహస్రనామం చదువుకుంటాను, అలాగే శ్యామలాదేవి అష్టోత్తరం చదువుకుంటాను, తర్వాత ఖడ్గమాల చదువుకుంటాను, ఆ తర్వాత వచ్చేసి నామస్మరణ చేసుకుంటాను. మధ్యాహ్నం సేమ్ ప్రాసెస్. పిన్ని మొన్న అమెరికాకు పోయిందని చెప్పేసి ఒక వీడియో చేశాను కదా, అమెరికాలో చూడండి ఎంత మంచు కురుస్తుందో. మొన్న వీడియో కాల్ చేసింటే పెట్టింది చిన్న క్లిప్పు, అది నేను మీకు షేర్ చేశాను అనమాట. తర్వాత వచ్చేసి మధ్యాహ్నం కూడా అంతే ఉంటుంది. లలిత సహస్రనామం, తర్వాత వచ్చేసి అష్టోత్తరం, తర్వాత వచ్చేసి సహస్రనామం, అష్టోత్తర సహస్రనామం ఉంటుంది కదా శ్యామలా మాతవి. అది వచ్చేసి నేను ఒకటే రోజు అయితే చదవను, ఎందుకంటే మనం రోజు చెయ్యం కాబట్టి సహస్రనామావళి కొంచెం ఇబ్బంది ఉంటుందని చెప్పేసి 3 డేస్లో అయిపోగొట్టుకుంటాను అనమాట. రోజు ఒక పేజీలాగా చదువుకుంటాను. అంటే నా మనసుకు ఎలా అమ్మవారు అనిపిస్తే అలా చేసుకుంటాను. ఇది నేను ఒకరిని ఇలా చేయండి అని అయితే చెప్పట్లేదు, మీకు ఎలా తోస్తే అలా. చూడండి మందార పువ్వులు ఎన్ని తెప్పించుకుందో. రోజు చెప్తూ ఉంటాను, అమ్మ నువ్వైతే పువ్వులు తెప్పించుకోకుంటే నాకు నచ్చదు, నువ్వు ఖచ్చితంగా పువ్వులు తెప్పించుకోమ్మా, నిన్ను అలా పూల అలంకరణ చూసుకోవటంతో నాకు సంతోషంగా ఉంటుంది మనసు అని చెప్పేసి చెప్తూ ఉంటానన్నమాట. నేను చెప్పిన మాటలు నిజంగా వింటుంది అమ్మ, ఖచ్చితంగా పువ్వులు తెప్పించుకుంటుంది. చామంతులు చూడండి, నేను అసలు మాలనే కట్టలేదు, కానీ మాలలాగా ఎంత బాగుంది కదా. ఎందుకు అలా ఉంది అంటే నేను పసుపు మాల వేసుకున్నాను కదా అమ్మవారికి, ఆ మాలకు సపోర్ట్గా మళ్ళీ నేను నార్మల్గా ఇంకొకటి చైన్ వేశాను, ఆ చైన్కి పెట్టానన్నమాట. సో మన చామంతుల మాల ఎలా ఉంది అంటే కట్టినట్టుగానే ఉంది.
లలిత సహస్రనామం చదువుకుంటూ పొద్దున ఒకసారి కుంకుమార్చన, మధ్యాహ్నం ఒకసారి కుంకుమార్చన, సాయంకాలం ఒకసారి కుంకుమార్చన ఇలా చేసుకుంటానన్నమాట. అమ్మకు పూజ చేసేటప్పుడు సపరేట్గా చీర గ్రీన్ కలర్దే కట్టుకుంటాను శ్యామల నవరాత్రులప్పుడు. ఇంకా వారాహి నవరాత్రులు కానీ, దసరా నవరాత్రులు కానీ, తర్వాత లలిత నవరాత్రులప్పుడు కానీ, వసంత నవరాత్రులప్పుడు కానీ ఎరుపు చీర కట్టుకుంటాను. ఎందుకంటే అమ్మకి ఎరుపు అంటే ఇష్టం కదా, అందుకని ఎరుపు చీర కట్టుకుంటాను అనమాట. ఖచ్చితంగా మధ్యాహ్నం నైవేద్యం పెట్టుకుంటాను, మంగళహారతి ఇచ్చుకుంటాను. ఇట్లా అమ్మ దగ్గరనే చూసుకుంటూ ఉంటాను. ఏమో నవరాత్రులలో అమ్మ మాత్రం మా ఇంట్లో నిజంగా వచ్చి కూర్చుంటుందండి. అంత కళ ఉంటుంది తెలుసా. ఈ సంవత్సరం మరీ నాకు సాక్షాత్తుగా కనిపించినట్టుగా అనిపించింది. ఏంటి అంటే, మేము నవరాత్రి పూజలు చేసినప్పుడు నా మొహంలో ఉండేటటువంటి కళ కావచ్చు, వంటింట్లోకి వచ్చేసరికి మా దేవుని మందిరం చూస్తాం కదా, అమ్మవారి దగ్గర అసలు ఆ శక్తి ఉంది నిజంగా. ఆ కళనే వేరుగా ఉన్నింది. నవరాత్రులు అయిపోయిన మరుసటి రోజు పొద్దున అసలు ఆ కళ అనిపించలే నాకు. అంటే అమ్మ వచ్చి కూర్చోయింది నవరాత్రులు. అందుకనేనేమో ఆ నవరాత్రులలో నేను ఏదైతే ఖచ్చితంగా గట్టిగా బలంగా అమ్మని అడుగుతానో అది ఖచ్చితంగా నెరవేరుస్తుంది. సో నేనైతే మాత్రం మా న్యూట్రిషన్ సెంటర్కి వచ్చిన ప్రతి ఒక్కరూ ఏదైతే ఇబ్బందులతో వచ్చారో, కాళ్ళ నొప్పులతో వచ్చారో, బరువు తగ్గాలని వచ్చారో వాళ్ళందరికీ కూడా బరువు తగ్గించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటానన్నమాట. సో మా న్యూట్రిషన్ సెంటర్లో 3.5 నెలలలో 20 కేజీల బరువు తగ్గిన వాళ్ళు ఉన్నారు. మా న్యూట్రిషన్ సెంటర్లో 6 నెలల్లో 18 కేజీల బరువు తగ్గిన వాళ్ళు ఉన్నారు. నేను సాక్షాత్తుగా మీ కళ్ళకు కనిపిస్తూ ఉన్నాను. 16 కేజీల బరువు తగ్గి నేను మెయింటైన్ చేసుకుంటూ ఉన్నాను. నేను ఇంకా తగ్గాలి అంటే కూడా తగ్గొచ్చు. ఇప్పుడు బరువు అన్నది తగ్గడం చాలా ఈజీగా అనిపిస్తుంది నాకు. అంతకు ముందుకైతే అమ్మో నేను ఎక్కడ బరువు తగ్గుతాను అనుకునేదాన్ని. ఇప్పుడు బరువు పెరగడం ఎంత ఈజీనో తగ్గడం కూడా అంతే ఈజీ. కాకపోతే పెరిగేదానికి 2-3 రోజులు చాలు. హెవీగా తిన్నామంటే పెరిగేస్తాము. ఆ 2-3 రోజుల్లో తిన్నటువంటి హెవీ వెయిట్ను ఒక 3 కేజెస్ కావచ్చు, 4 కేజెస్ కావచ్చు, అవి తగ్గించాలంటే మాత్రం 10 రోజుల టైం పడుతుంది. ఇది ఇక్కడుండే సీక్రెట్. బాగా మీరు గుర్తించాల్సిన సీక్రెట్ ఏంటంటే అదే. బరువు మనం ఒకేసారి పెరగమండి. ఎలా అయితే మనము 2 రోజులకి, 3 రోజులకి, వారానికి పెరుగుతామో, మనం పెరిగే బరువు నెలకు పెరిగితే తగ్గే బరువు 2 నెలలు పడుతుంది. So simple logic. కాబట్టి ఈ షేక్స్ తాగినంత మాత్రాన బరువు తగ్గుతున్నారు, ఆపేసిన తర్వాత బరువు పెరుగుతున్నారు అనే భ్రమలో ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి ఆ భ్రమలో నుంచి బయటికి రండి. ఇది ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటి ఆహారం, ప్రతి ఒక్కరూ తినవలసినటువంటి మంచి ఫుడ్.
ఎప్పుడైతే మన బాడీకి కావాల్సినటువంటి proteins, minerals, vitamins, fibre, good fat, అలాగే కార్బోహైడ్రేట్స్ అన్నీ సమపాలుగా ఇచ్చినప్పుడే కదండీ మన బాడీ కూడా మనకు అన్ని విధాలుగా సహకరిస్తూ ఉంది. అవన్నీ ఎప్పుడైతే ఇవ్వమో మనము, ఆటోమేటిక్‌గా మన బాడీ అన్నది సహకరించటం ఆపేస్తుంది. అదే మనం షేక్ ఆపేసిన తర్వాత వెయిట్ పెరిగేదానికి మెయిన్ రీజన్. ఎందుకు అంటే మనం షేక్ తాగినప్పుడు మన బాడీకి ప్రోటీన్స్ ఇస్తున్నాం, మినరల్స్ ఇస్తున్నాం, విటమిన్స్ ఇస్తున్నాము. అన్ని రకాల అయినటువంటి పోషక విలువలు ఉండే ఆహారం ఇస్తున్నాము. అప్పుడు మన హంగర్ హార్మోన్స్ కొంచెం సాటిస్ఫై అయిపోతాయి. అప్పుడు మన బాడీకి ఎక్కువగా ఆకలి గుణం అనేది ఉండదు. అదే అవి ఆపేసిన తర్వాత మీరు ఇచ్చేటటువంటి ఫుడ్‌లో ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ లేనప్పుడు మన బాడీ ఎక్కువ ఆకలిని అడుగుతూ ఉంటుందన్నమాట. అంటే తింటూ ఉంటాం ఒక పక్క, మళ్ళీ ఆకలేస్తూ ఉంటుంది. దానికి కారణం అదే. ఆ చిన్న ఒక్క పాయింట్ కనుక మనం తెలుసుకొని కరెక్ట్ డైరెక్షన్‌లో వెళ్ళినట్లయితే అందరం ఆరోగ్యంగా, ఆనందంగా ఉండొచ్చు. ఎందుకు ఇంత చెప్తున్నాను అంటే, నేను చాలా సమస్యలతో ఇబ్బంది పడ్డానండి. మీకు నిజం చెప్తున్నాను నేను. ఇదే అమ్మవారి ముందు ఇలాగే కూర్చొని ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఎందుకమ్మా నేను కష్టం చేసుకుంటూ ఉన్నాను, కానీ ఎందుకు నాకు ఇంత ఆరోగ్య సమస్యలు ఇచ్చినావు? నేను ఎవరిని మోసం చేయాలనుకోలేదు, ఎవరిని మోసం చేసి తీసుకోవాలనుకోలేదు. నేను కష్టపడి సంపాదించాలనుకున్నాను. ఒకరి మీద డిపెండ్ అవ్వకూడదు అనుకున్నాను. కానీ ఎందుకు నాకు ఇంత ఆరోగ్య సమస్యలు ఇచ్చినావని ఇదే అమ్మవారి దగ్గరనే కూర్చొని ఏడ్చిన రోజులున్నాయి. అలాంటిది ఆ అమ్మనే నాకు ఈ పరిష్కారం చూపించిందని నేను నమ్ముతాను. 100% ఇది గ్యారంటీ. ఎందుకు అంటే <clears throat> అమ్మవారు గనక నాకు ఈ యొక్క పరిష్కారం చూపించకుంటే నేను ఇంత ఆరోగ్యంగా మారేదాన్ని కాదు. అమ్మకింత సంతోషంగా నేను ఈ పూజలు చేసుకునేదాన్ని కాదు. ఒకసారి నవరాత్రుల టైంలో నేను బెడ్ రెస్ట్‌లో ఉండటం వల్ల పూజలు కాదు కదా, కనీసం ఇంట్లో దీపం కూడా వెలిగించలేని పరిస్థితి వచ్చింది. ఆ సిచ్యువేషన్ నుంచి నన్ను ఇంత బాగా అమ్మ దగ్గర సేవ చేసే అదృష్టాన్ని, అవకాశాన్ని ఇచ్చింది ఎవరు అంటే లలితాదేవి. ఆ లలిత త్రిపుర సుందరి మాత మాత్రమే. మరి అటువంటి అమ్మ నాకు అన్యాయం చేస్తుందా చెప్పండి? ఆ అమ్మ చూపించిన మార్గమే ఈ న్యూట్రిషన్. ఎప్పుడైతే నా ఆరోగ్య సమస్యల నుంచి నేను బయటపడ్డానో, ఎప్పుడైతే నేను 16 కేజీల బరువు తగ్గి నా కాళ్ళ నొప్పులు తగ్గించుకున్నానో, ఇది నా పర్సనల్ రిజల్ట్ చెప్తున్నాను నేను. సో, మరి నేను ఇంత ఆరోగ్యంగా మారాను. నేను మీ కళ్ళెదురుగానే ఉంటున్నాను. మరి నేను ఇంత బాగున్నప్పుడు ఇది నమ్ముతానా లేదా చెప్పండి? అలా నమ్మటం వల్ల ముఖ్యంగా నేను నమ్మేది పక్కకు పెడితే నేను కూడా మీరందరూ చెప్పటం వల్ల తెలుసుకోవటం మొదలుపెట్టాను. ట్రైనింగ్‌లకు వెళ్ళాను. కార్బోహైడ్రేట్ ట్రైనింగ్ అంటే హైదరాబాద్‌లో, విజయవాడలో ఉండే ట్రైనింగ్‌లకు వెళ్ళాను. మేము రెగ్యులర్‌గా వెళ్ళే సిస్టమ్ ట్రైనింగ్స్‌కి వెళ్ళాను. ప్రతి ఒక్క చోట వెళ్ళి నాకన్నా ఎక్కువ సంవత్సరాల నుంచి తీసుకుంటుండే వాళ్ళ దగ్గర తీసుకున్నటువంటి ట్రైనింగ్ వల్ల నాకింత చేంజ్ వచ్చింది. మీకు ఇంకా ఏమైనా డౌట్లుంటే తప్పకుండా నా నంబర్‌కి కాల్ చేయండి. మీ అందరి క్వశ్చన్స్‌కి ఆన్సర్ చేస్తాను. ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.